సుధాకర్ అన్న, కందుకూరి సుధాకర్.
కందుకూరి సుధాకర్.
అవునన్నా,
ఇప్పుడు మరి మొత్తానికైతే పార్లమెంట్ ఎన్నికలు రాబోతున్నాయి. ఇప్పుడు జోరుదారుగా ఇప్పుడు ఒక పక్కన బీజేపీ అయినా, ఒక పక్కన కాంగ్రెస్ అయినా, ఇంకొక టీఆర్ఎస్ అయినా, ఇంకొక ఇండిపెండెంట్లు బొచ్చెడు మంది పోటీ చేయబోతున్నారు.
అవునన్నా.
అంటే ఎట్లుంది అసలు ఇక్కడ ఎన్నికల ప్రచారాలు కానీ అన్నీ ఎట్లా అనిపిస్తుంది?
అంటే ఇక అన్ని పార్టీల వాళ్ళు నల్గొండలో తిరుగుతున్నారు, మేము చూస్తున్నాం. అది అన్ని పార్టీల వాళ్ళు తిరుగుతున్నారు.
మొత్తానికైతే అన్ని పార్టీలు తిరుగుతున్నారా? ఏమేం పాటలు వినపడుతున్నాయి నీకు?
బీజేపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్ మూడు పార్టీలు తిరుగుతున్నాయి. ప్రతి తిరుగుతున్నాయి.
ప్రచార రథాలు తిరుగుతున్నాయా? ఓ పాట పాడు.
ఏం పాట పాడాలన్నా?
ఈ ప్రచార రథాలు ఏమన్నా పాటలు నీకు వినపడే అసలు ఏం పాటలు వినపడతలేవా?
ఏ మాకు ఏం రావట్లే. పాటలు అంటే వస్తున్నాయి కానీ
వస్తున్నాయి అంటే మైండ్లో నైట్ కళ్ళకి రావట్లే.
ఏమో ఎక్కువ ఏందన్నా మోడీ పాటలు బాగా వస్తున్నాయి అన్న.
ఏ పాట వస్తుంది?
నరేంద్ర మోడీ అనే పాట మంచిగా వస్తుంది.
ఏం పాట అది?
ఇది మాకు రాదు, పాట రాదు, కానీ బీజేపీ పాట మంచిగానే పడుతుంది.
నరేంద్ర మోడీ పాట అయితే వినిపిస్తుందా?
ఏదో బాక్సులు, సౌండ్ బాక్సులు పెట్టుకొని బాగా తిరుగుతురు కదా, రావట్లే, వినబడతలేదు.
మరి కేసీఆర్ సార్ పాట వినపడలే? రామక్క సాంగ్ రావట్లే? వినపడలే? సరే, కానీ ఇప్పుడు ప్రధానంగానేమో బీజేపీ కాంగ్రెస్ మధ్యలో పోటీ ఉంటుంది అని మీరు అంటారు. బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు వేయద్దు అసలు? మరి ఇప్పుడు కేసీఆర్ సార్ కూడా గతంలో బంగారు తెలంగాణ చేసిన, నేను మంచి పాలన అందించిన, రైతు బంధు ఇచ్చిన, పెన్షన్లు ఇచ్చిన, 2000 పెన్షన్ ఇచ్చిన అన్నీ చెప్తూనే ఉండే.
బీఆర్ఎస్ ఏం చేయలేదన్న,
ఇప్పుడు
ఏం చేయలేదు. ఆయన 10 సంవత్సరాలు ఉన్నాడు. నేను అది చేస్తా ఇది చేస్తా అని ఆయన కుటుంబాన్ని బాగుపరిచింది తప్ప జనాలను బాగుపెట్టింది ఏం లేదు. అతను ఏం చేయలేదు.
జనాలు బాగు చేయలే?
ఇక విసిగిపోయి జనాలు ఏం చేసారంటే మొన్న కాంగ్రెస్కి వేసారు రాష్ట్రంలో. ఇక ఈసారి దేశం కొరకు ధర్మం కోసం జరుగుతున్నాయి కాబట్టి ఎక్కువ యువత మొత్తం నరేంద్ర మోడీ వైపు చూస్తున్నారు. ఈసారి మోదీకే వేస్తామని అందరు అంటున్నారు. అదనా
అంటే ఇప్పుడు బీజేపీ గెలిస్తే ఏం చేస్తుంది అసలు?
బీజేపీ గెలిస్తే సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క బూత్ స్థాయి వరకు సంక్షేమ పథకాలు తీసుకొస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఉచిత రేషన్ బియ్యం ఉన్నాయి, 3 సంవత్సరాలు నరేంద్ర మోడీ గారు ఇచ్చారు, ఇంకో 5 సంవత్సరాలు కూడా ఇస్తా అంటున్నారు. ఇట్లా మరుగుదొడ్లు ఉన్నాయి, వీధి లైట్లు, సీసీ రోడ్లు, ఇట్లా ప్రతి ఒక్కటి.
మరి ఇప్పుడు కాంగ్రెస్ కూడా నీ 6 గ్యారంటీలు ఇస్తా, 2500 ఇంటింటికి 200 యూనిట్లు, 2500 రూపాయలు మహిళలకు ఇస్తా అంటుండే, వచ్చే పథకాలు తీసుకో, రుణమాఫీ చేస్తా అంటుండే, రైతు బంధు కేసీఆర్ కంటే డబల్ ఇస్తా అంటుండే, అంటే ఒక 50% ఎక్స్ట్రానే కల్పిస్తా అంటుండే. మరి కాంగ్రెస్కి ఎందుకు వేయద్దు?
ఇక కేసీఆర్ చేసిన మోసాలు ఎట్లా ఉన్నాయో ఇప్పుడు గెలిచిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా 6 గ్యారంటీలని ఇచ్చింది, ఒక్క గ్యారంటీ కూడా అమలు చేయలేదు. ఏదో బస్సు అని పెట్టిండు ఉచితంగా, ఆడోళ్ళు జుట్లు జుట్లు పట్టుకొని బాగా కొట్టుకుంటారు.
ఏ ఊరు మీది?
మాది వెలుగుపల్లి, నల్గొండ మండలం, వెలుగుపల్లి, నల్గొండ నియోజకవర్గం.
మీ ఊరికి ఉందా బస్సు?
మా ఊరికి లేదన్నా, లేదు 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 లేదు.
బస్సు లేదా మీ ఊరికి? నువ్వు ఇప్పుడు బయటనేమో అసలు బీజేపీ నల్గొండలో బీజేపీ ఆడుంది, కాంగ్రెస్ కంచుకోట ఇది, లేదంటే జగదీష్ రెడ్డి ఏమో నేను గతంలో చెప్పిండు మొత్తం 12కి 12 గెలిపిస్తాను జగదీష్ రెడ్డి కూడా అన్నాడు. గులాబీ అడ్డా అని జగదీష్ రెడ్డి అంటుండే, కాంగ్రెస్ వాళ్ళే మా అడ్డా అంటుండే. మరి నువ్వేంది బీజేపీ అడ్డా అంటున్నావు?
ఇక్కడ ప్రజెంట్ అయితే ఇంతకుముందు బీజేపీ అనేది ఉన్నది ఇక్కడ నల్గొండలో. మాకు తెలిసి నల్గొండ మున్సిపాలిటీ కూడా కైవసం చేసుకున్న దాఖలు ఉన్నాయి బీజేపీకి నల్గొండలో.
బీజేపీ గతంలో.
నేను ఎందుకని బల్ల గుర్తున్నట్టు చెప్తున్నానంటే నరేంద్ర మోడీ గారి పథకాలు ముఖ్యంగా ప్రజలకు అందుతున్నాయి కాబట్టి ఈ యొక్క భారతీయ జనతా పార్టీకి జనాలు మొగ్గు చూపెడుతున్నారు, యువత ఎక్కువ చూపిస్తుంది. కాబట్టి ఈసారి అయితే మాకు తెలిసి నరేంద్ర మోడీ కంపల్సరీ మూడోసారి ప్రధానమంత్రి అవుతాడని నమ్మకం ఉంది.
మరి ఇప్పుడు లాస్ట్ ఒకటి రెండు క్వశ్చన్లు అడుగుతా. కంచర్ల కృష్ణారెడ్డి, రఘువీర్ రెడ్డి ఇద్దరిట్లో ఎవరు మంచి వాళ్ళు?
కంచర్ల కృష్ణారెడ్డి అంటే నిన్న మొన్న భూపాల్ రెడ్డి నల్గొండ మొత్తం నాశనం చేసిండు, ఆయనది చాప్టర్ క్లోజు. వాళ్ళ అన్న వాళ్ళ బ్రదరే, ఇక ఆయన వచ్చి చేసేది ఏం లేదు, ఇక ఆయనకు నూకలు చెల్లిపోయినాయి. ఇంకా బ్రదర్ది అంతే ఉత్తుతుంది. ఇక ఇంకా రఘువీర్ రెడ్డి అంటావా, జానారెడ్డి పెద్ద సీనియర్ నాయకుడు, ఆయన కొడుకు మొన్న ఎమ్మెల్యే చేసిండు, ఆయన ఎమ్మెల్యే చేసి ఆయన తండ్రి ఓడిపోయిండు, కొడుకుని గెలిపించుకుని మళ్ళీ ఇంకొచ్చి కొడుకుని కూడా తీసుకొచ్చి మంత్రి అది ఎంపీ చేద్దామని అనుకుంటున్నానా. జనాలు నమ్మరు ఇది.
ఇప్పుడు ఆ ఇద్దరిని అడిగి అంటున్నావు. ఇప్పుడు saidireddy, కృష్ణారెడ్డి, జయవీర్, రఘువీర్ రెడ్డి, ఈ ముగ్గురిట్లో ఎవరు ముగ్గురికి మూడు ర్యాంకులు ఇవ్వాలి, ఎవరికి ఇస్తావు ఫస్ట్ ర్యాంక్? ఎవరికి ఇస్తావు సెకండ్, రెండోది
సైదిరెడ్డికే ఇస్తామన్నా, లేవరికి సైదిరెడ్డికే ఇయ్యం.
అసలు ఇయ్యవు వీళ్ళకి? ఎందుకు ఇయ్యరు?
ఆల్రెడీ ఇచ్చినాం కదా ఇంతకుముందు, ఇచ్చి విసికిపోయి అందుకనే ఈ నిర్ణయం తీసుకున్నామన్నా, బరాబర్ తీసుకున్నాం.
బరాబర్ నిర్ణయం తీసుకోరా
ఈసారి నరేంద్ర మోడీ మూడోసారి ముచ్చట మూడోసారి విజయం సాధిస్తాడు 100% అన్న.
సాధిస్తారు, నమ్ముతురా మీరు? కాంచిన అసలు బీజేపీ లేదని ఈడంటుంటాను, నువ్వేంది అట్ట అంటున్నావు?
బీజేపీ ఎందుకు లేదన్నా, విలేజ్లో తిరిగితే తెలుస్తుంది. ఇప్పుడు 18 సంవత్సరాలు ఓటు వచ్చిన అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఫస్ట్ ఓటు నరేంద్ర మోడీకి వేద్దామని ఫిక్స్ అయ్యారు.
ఫస్ట్ వాడు మోడీకి వేద్దాం అనుకుంటారా?
మోడీకే చెప్తానే ఎవరు ముసలోళ్ళు, ఇవన్నీ చూసినామయ్యా, ఈసారి పువ్వు గుర్తంట, పువ్వు గుర్తుకేయాలి ఓటు, కంపల్సరీ నరేంద్ర మోడీ గెలిపిద్దామని వాళ్ళు కూడా అంటారు.
చెప్తున్నావురా?